మన్యం వీరుడు అల్లూరి సీతారామరాజు జయంతి వేడుకలు విశాఖ జిల్లా వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. జీవీఎంసీ 71వ వార్డు శ్రీనగర్లో క్షత్రియ సంఘం నాయకులు జిఎస్ఎన్ రాజు ఆధ్వర్యంలో అల్లూరికి ఘన నివాళి అర్పించారు. పార్టీలకు అతీతంగా నాయకులు భూపతిరాజు శ్రీనివాసరాజు, దేనంకొండ కృష్ణంరాజు, సిరట్ల వాసు పాల్గొని మాట్లాడారు. అల్లూరి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు. ఆయన జీవిత చరిత్రను భావితరాలకు తెలియజేసే బాధ్యత అందరిపైన ఉందన్నారు. గాజువాక వంటిల్లు కూడలిలో విగ్రహం ఏర్పాటు చేసి అల్లూరి కూడలిగా నామకరణం చేయాలి అని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో సుబ్బరాజు తదితరులు పాల్గొన్నారు.
లో కూడా మన ఈరోజు మంచి రోజు గారు అందించిన ఆ రోజుల్లో వాళ్ళు చేసిన అభివృద్ధి, వాళ్ళు చేసిన విప్లవ వీరులు, వాళ్ళు చేసినటువంటి ఇవాళ మనందరూ ఇవాళ ఇలా రోడ్ల మీద ఏరియాలు ఇలా తిరుగుతున్నాం అంటే ఆ రోజు వాళ్ళే అప్పుడు విప్లవ వీరులే కానీ లేకపోతే ఈరోజు మనం ఈ ఎన్నో బాధలు పడి ఉండాలి. కానీ ఈ తరంలో తెలియదు, కింద ఒక 100 సంవత్సరాల కింద తరంలో తెలుస్తుంది. అలా ఒకరు ఒకరు వీళ్ళ గురించి చెప్పుకొస్తుంటారు. దీనివల్ల ఏంటంటే ఇవన్నీ చెప్పుకోవడం వల్ల నేను 5వ తరగతి బుక్లో చదివేవాడిని. ఆ బుక్లో చూసి నాకు ఒక 5-6 సంవత్సరాల కిందట ఇవన్నీ చేయాలి, ఏదో చేయాలి, ఏదో చేయాలని ఆలోచన మీద ఉండేది. అదే తృప్తిగా తీసుకుని మేము 3 బొమ్మలు పెట్టామండి ఒకే సంవత్సరంలో. అగనంపూడిలో ఒకటి, అడ్డంలో ఒకటి, ఇక్కడ ఒకటి 3 బొమ్మలు పెట్టామండి. దానివల్ల ఈరోజు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ ఈ అల్లూరి సీతారాం బొమ్మ ఉండబట్టికే ప్రతి ఒక్కరు కూడా ఈరోజు తలుచుకోగలుగుతున్నాం. అలాగే ప్రతి ఏరియాలో కూడా ఉండాలని. తర్వాత అక్కడ వంటిల్లు సెంటర్ దగ్గర మేము ఎమ్మెల్యేని 2-3 సార్లు అడిగాము. అలాగే కార్పొరేటర్లు కూడా ముగ్గురు నలుగురు చెప్పారు మాకు. అక్కడ వంటిల్లు సెంటర్ దగ్గర మేము పెట్టాలని చెప్పేసి అల్లూరి సీతారాం బొమ్మ పెట్టాలి, అల్లూరి సీతారాం సెంటర్ అని ఒక యూత్ అవ్వాలని మేము అందరూ అనుకున్నాం. కార్పొరేటర్లు కూడా చాలామంది చెప్పారు, లెటర్లు ఇమ్మన్నారు. దాని గురించి పోరాడతాం ఇవాళ నుంచి. దాని గురించి ఎంతవరకు ఎలా వెళ్ళాలని నాకన్నా వెనకాల పెద్దల వెనకాల నేను తిరుగుతాను.
జయంతి సందర్భంగా ఈరోజు శ్రీనగర్ 71వ వార్డులో మన అల్లూరి సీతారామరాజు గారికి ఘనమైనటువంటి నివాళులర్పించడం జరిగింది. ఎందుకంటే అల్లూరి సీతారామరాజు గారు అది చిన్న వయసులోనే అటు స్వాతంత్రం కోసం కానీ, ఇటు కార్మికుల కోసం కానీ, అటు మన్యంలో ఉన్నటువంటి వారి యొక్క బాధలు చూసి చలించి మరి పోరాటం చేసి, బ్రిటిష్ వారి మీద పోరాటం చేసి వారిని తరిమి కొట్టేటువంటి పరిస్థితికి తీసుకొచ్చినటువంటి మహనీయుడు. అది చిన్న వయసులోనే పోరాటం చేయడం, అనంతకాలంలో తక్కువ టైంలోనే ఆయన వీరమరణం పొందడం చాలా దురదృష్టకరం. అటువంటి వ్యక్తులు ఎక్కడా కూడా కనపడరు. ఆ రోజుల్లో శాంతి మార్గంలో మరి గాంధీ గారు మరి స్వాతంత్రం కోసం పోరాటం చేస్తూ ఉంటే, శాంతి మార్గం చేస్తూ ఉంటే, మరి అల్లూరి సీతారామరాజు గారు సాయుధ పోరాటం చేసి బ్రిటిష్ వారి గుండెల్లో నిద్రపోయినటువంటి మహనీయుడు ఆయన. ఆయన గురించి మనం ఎన్ని చెప్పుకున్నా కూడా మరి తరించడానిది. ఈ యొక్క చరిత్రను, అల్లూరి సీతారామరాజు చరిత్రను మరి భావితరాలు కూడా మరి ముందు తీసుకెళ్తూ వారి ఆశయ సాధన కోసం మనందరూ కృషి చేయాలని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాం.